అనేక ఉద్యోగాల అవకాశాలతో భరోసా ఇస్తున్న ఏపీ స్టేట్ మరొక అవకాశం ఆంధ్రాలో ఉన్న ఆడబిడ్డల కొరకు. వర్కర్ పోస్టుల భర్తీ. ఆశా వర్కర్ పోస్టుల భర్తీ. ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ ప్రాంతాల ఆరోగ్య అభివృద్ధి కోసం ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోంది. ముఖ్యంగా ఆశా వర్కర్లు, అక్రెడిటెడ్ సోషల్ హెల్త్ యాక్టివిస్ట్స్ అనే వర్గం ఆరోగ్య శాఖలో కీలక పాత్ర పోషిస్తోంది. తాజాగా డిఎంహెచ్ఓ అనకాపల్లి జిల్లాలో అరవై ఒక్క ఆశా వర్కర్ పోస్టుల కోసం నియామక ప్రకటన విడుదలైంది. ఈ నియామకాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆరోగ్య రంగంలో మహిళలకు మంచి అవకాశాన్ని అందిస్తున్నాయి. ఆశా వర్కర్ అంటే ఎవరు? ఆశా వర్కర్ పోస్టుల భర్తీ. ఆశా వర్కర్లు అనగా అక్రెడిటెడ్ సోషల్ హెల్త్ యాక్టివిస్ట్స్. వీరు గ్రామీణ స్థాయిలో మహిళలకు, పిల్లలకు ఆరోగ్య సేవలు అందించడంలో సహాయపడతారు. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్య సూచనలు, ప్రసవ సమయంలో సహకారం, పిల్లలకి టీకాలు వేయించడంలో మార్గనిర్దేశం, ప్రభుత్వ ఆరోగ్య పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించడం, గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య సంరక్షణ పనులు చేయడం వంటి కీలక బాధ్యతలు వీరిపై ఉంటాయి. ఆశా వర్కర్ అనేది ప్రజలతో నేరుగా మమేకమయ్యే వృత్తి. డిఎంహెచ్ఓ అనకాపల్లి నియామక ప్రకటన ముఖ్యాంశాలు. అంశం వివరాలు. సంస్థ D M H O, District Medical Health Office, Anakapalli. పోస్టుల పేరు ఆశా వర్కర్, ఆశా వర్కర్. మొత్తం ఖాళీలు అరవై ఒక్క పోస్టులు. ఆశా వర్కర్ పోస్టుల భర్తీ. దరఖాస్తు విధానం ఆఫ్లైన్, ఆఫ్లైన్. అర్హత కనీసం పదవ తరగతి, ఎస్ఎస్సి ఉత్తీర్ణత. దరఖాస్తు ప్రారంభ తేదీ సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు ముగింపు తేదీ సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు. అధికారిక వెబ్సైట్ అనకాపల్లి ap gov in. విద్యార్హతలు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు తప్పనిసరిగా కనీసం పదవ తరగతి, ఎస్ఎస్సి పాస్ అయి ఉండాలి. ఎక్కువ చదువుకున్న వారు కూడా అర్హులు. అయితే ఈ ఉద్యోగం గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయాల్సి ఉండడం వలన స్థానిక మహిళలకు ప్రాధాన్యత ఇచ్చే అవకాశముంది. వయస్సు పరిమితులు. నోటిఫికేషన్ ప్రకారం కనిష్ట వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ట వయస్సు ముప్పై ఐదు సంవత్సరాలు. ప్రభుత్వ నియమావళి ప్రకారం కొన్ని వర్గాలకు వయస్సులో రాయితీలు లభించవచ్చు. దరఖాస్తు విధానం. అభ్యర్థులు ఆఫ్లైన్ మోడ్లో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ఫారంను అధికారిక వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకోవాలి లేదా డిఎంహెచ్ఓ కార్యాలయంలో పొందాలి. దరఖాస్తులో తప్పనిసరిగా వ్యక్తిగత వివరాలు, విద్యార్హత పత్రాలు, ఆధార్ కార్డు, స్థానిక ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, అవసరమైతే ఫోటోలు జత చేయాలి. పూర్తి చేసిన దరఖాస్తును నిర్ణీత సమయానికి ముందు డిఎంహెచ్ఓ అనకాపల్లి కార్యాలయంలో సమర్పించాలి. ఎంపిక విధానం. అభ్యర్థుల ఎంపిక విద్యార్హతలు, స్థానిక అర్హతలు, ఇంటర్వ్యూ ఆధారంగా జరుగుతుంది. ప్రత్యేక పరీక్ష ఉండకపోవచ్చు.
గ్రామీణ ఆరోగ్య కార్యక్రమాలలో పనిచేసిన అనుభవమున్న మహిళలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వవచ్చు. ఆశా వర్కర్ల వేతనం. ఆశా వర్కర్ పోస్టులు గవర్నమెంట్ కాంట్రాక్ట్ ప్రోత్సాహక వేతన విధానంలో ఉంటాయి. సాధారణంగా నెలకు ఆరు వేల రూపాయలు నుండి పది వేల రూపాయల వరకు జిల్లా స్థాయి నిబంధనల ఆధారంగా ఇవ్వబడుతుంది. అదనంగా ప్రత్యేక ప్రోత్సాహకాలు, ఉదాహరణకి ప్రసవ సమయంలో సహాయం, టీకాలు, ప్రభుత్వ ఆరోగ్య పథకాల్లో పాల్గొనడం వంటివి కూడా పొందవచ్చు. ఆశా వర్కర్ ఉద్యోగ ప్రాధాన్యం. ఈ ఉద్యోగం కేవలం వృత్తి మాత్రమే కాదు, సమాజానికి సేవ చేసే అవకాశం కూడా. గ్రామీణ ప్రాంతాల్లో తల్లిశిశు మరణాలను తగ్గించడంలో ఆశా వర్కర్లు కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రతి గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య సేవల కోసం ఆశా వర్కర్ ఒక మొదటి సంప్రదింపు వ్యక్తిగా ఉంటుంది. ఈ ఉద్యోగం ద్వారా మహిళలు సామాజికంగా, ఆర్థికంగా శక్తివంతం అవుతున్నారు. ప్రభుత్వ లక్ష్యం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆశా వర్కర్ల నియామకాల ద్వారా గ్రామీణ స్థాయిలో ఆరోగ్య సదుపాయాలను బలోపేతం చేయడం, ప్రతి గర్భిణీ స్త్రీకి సరైన వైద్య సహాయం అందించడం, పిల్లలకు పూర్తి టీకాలు వేయించడం, జబ్బులపై అవగాహన కల్పించడం వంటి లక్ష్యాలను సాధించాలనుకుంటోంది. ఆశా వర్కర్ అవ్వడం వల్ల లాభాలు. ప్రభుత్వ ఉద్యోగంలో అవకాశం, భవిష్యత్తులో శాశ్వత ఉద్యోగాలకు అవకాశం లభించే అవకాశముంది. సామాజిక గౌరవం, గ్రామంలో ప్రజలతో మమేకమై సహాయం చేయడం వలన గౌరవం పెరుగుతుంది. అనుభవం, ఆరోగ్య రంగంలో పనిచేసిన అనుభవం భవిష్యత్తులో ఇతర ఆరోగ్య ఉద్యోగాలకు ఉపయోగపడుతుంది. ఆర్థిక సహాయం, ఇంటి పనులతో పాటు కొంత ఆదాయం సంపాదించే అవకాశం. దరఖాస్తు చేసుకోవాల్సిన వారు గ్రామీణ మహిళలు, స్థానిక ప్రాంతానికి చెందినవారు కావాలి. పదవ తరగతి పాస్ అయినవారు, సేవాభావం కలిగినవారు, ప్రజలతో నేరుగా పనిచేయడానికి సిద్ధంగా ఉండాలి. దరఖాస్తు సమర్పించవలసిన చిరునామా: డిఎంహెచ్ఓ ఆఫీస్, అనకాపల్లి, ఆంధ్రప్రదేశ్. మరిన్ని వివరాలకు అధికారిక వెబ్సైట్ అనకాపల్లి ap gov in. ముగింపు. డిఎంహెచ్ఓ అనకాపల్లి ఆశా వర్కర్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు ద్వారా అరవై ఒక్క పోస్టులు భర్తీ చేయబడుతున్నాయి. గ్రామీణ మహిళలకు ఇది ఒక మంచి అవకాశం. ఈ ఉద్యోగం ద్వారా వారు సమాజానికి సేవ చేయడమే కాకుండా కుటుంబానికి ఆర్థిక సహాయం అందించగలరు. దరఖాస్తు చేయదలచిన అభ్యర్థులు సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదులోపు తమ దరఖాస్తును సమర్పించాలి. ఆలస్యం చేయకుండా ముందుగానే ఫారం నింపి అవసరమైన పత్రాలు జతచేయాలి. ఆశా వర్కర్ పోస్టుల భర్తీ.